Hi friends, D J Kondareddy welding works. ఈ వచ్చేతలకి ఈరోజు అపోలో బ్లూ అనమాట rekulu. ఈ డ్రెస్సులు ఎల్ షేప్ అనేది ఇంటి దగ్గర తయారు చేసుకుని వెళ్ళబడినది. ఇవి దగ్గర దగ్గర వెల్డింగ్ కూడా అయిపో వచ్చేసినాయి. ఇవి దగ్గర అయిపోవచ్చినాయి. అయిపోగానే ఏమైంది, బండ్లు వేసుకుని తీసుకుపోతున్నాం అనమాట. కొద్దిగా కొరవ ఉంది ఫ్రెండ్స్, వేసుకుంటున్నాం ఇప్పుడే బండ్లు వేసుకున్నాం. ఇక ఇక rekulu అనేది తీసుకెళ్తాం. ఇవే ఫ్రెండ్స్ ఇవే ఫ్రెండ్స్ rekulu అనేది. ఇవి అపోలో బ్లూ అనమాట. ఈ డ్రెస్సులు తీసుకెళ్ళేసి అక్కడ వర్క్ దగ్గరికి వెళ్తాం. వర్క్ దగ్గరికి వెళ్ళేసి ఇప్పుడు వర్క్ దగ్గర మేము దారం కట్టేసుకుని గుండె మేకలు అనేది కొట్టబడింది గోడకి. యాంకర్ బోర్డులు సిమెంట్ rekulu అనే వాళ్ళకి యాంకర్ బోర్డులు సెట్ కావాలని ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేది ఇటు గుండె మేకలు సెట్టింగ్ పెట్టింది. సెట్టింగ్ ద్వారా ఇప్పుడు వస్తే నిలువు పైపులు వెల్డింగ్ చేసి పెట్టేసుకున్నాం. ఇక్కడ ఈ యాంకర్ rekulu ఇవే ఫ్రెండ్స్. బండి మీద ఇంటి షాప్ దగ్గర నుంచి ఇంటి దగ్గరికి వేసుకొచ్చాము. ఇవి మార్క్ వేసేసుకున్నాం. ఈ బెజ్జాలు అయిపోతున్నాయి ఇప్పుడే. ఈ బెజ్జాలు అయిపోగానే అనంతరం ఇక నెక్స్ట్ వచ్చేదానికి ఈ డ్రెస్సులు అనేది ఎక్కి చేస్తాం. ఎక్కి చే రేకు సెట్టింగ్ అనేది కింద ఫ్రెండ్స్. కిందే మొత్తం పరుచుకొని బోల్ట్ ఫిట్టింగ్ కూడా కింద ఫ్రెండ్స్. కింద అయిపోయిన కాంచి ఇప్పుడు కింద అయిపోయిన కాంచి పైకి rekulu నెక్స్ట్ వచ్చేదానికి ఎక్కించుకుంటాం ఫ్రెండ్స్. ఇది వచ్చేదానికి ముప్పై ఐదు అడుగులు అడ్డము. ఈ నిలువ వచ్చేదానికి ఒక ఆరు అడుగులు ఫ్రెండ్స్. ఆరు అడుగుల్లో ఒక అడుగు రెండు. ఇప్పుడు ఈ పైపులు అయితే వెల్డింగ్ అయిపోయినాయి నిలువు పైపులకి. ఇక ఇది చూడండి ఫ్రెండ్స్, వెల్డింగ్ చేస్తున్నాం. వెల్డింగ్ అయిపోతుంది. వెల్డింగ్ అయిపోయింది దగ్గర దగ్గరగా. వెల్డింగ్ అయిపోగానే rekulu సిట్టింగ్ పెడతాం ఫ్రెండ్స్ పైకి ఎక్కించుకొని. ఇప్పుడు ఒక పక్క నుంచి ఏంటంటే rekulu అన్నీ పేర్చుకుంటూ వస్తున్నాం ఫ్రెండ్స్. ఒక మూడు మూడు అడుగుల నాలుగు అంగుళాలు లెంత్తో పేర్చుకొస్తాం. బోల్ట్ ఫిట్టింగ్ అనేది కింద ఫ్రెండ్స్. ఈ చివరి నుంచి ఆ చివరికి ఒకటే సెట్టింగ్ ఫ్రెండ్స్. ఇవి rekulu అపోలో బ్లూ అనమాట, డార్క్ బ్లూ ఫ్రెండ్స్. ఇవి చూడండి, ఇదిగో అపోలో డార్క్ బ్లూ. ఈ సిట్టింగ్ అనేది కిందే బోల్ట్ ఫిట్టింగ్ అని సెట్ చేసుకోబడినది. సెట్ చేసుకున్న కాంచి నెక్స్ట్ వచ్చేదానికి ఒక టెన్ నెంబర్స్ లెవెన్ నెంబర్స్ వచ్చేసి పైకి మోకులు కట్టేసి ఎక్కిస్తాం ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తూ ఉండండి, మీకు ఒక ఐడియా వస్తుంది. మీరు ఎవరైనా వేసుకోవాలనుకుంటే మాత్రం ఐడియా వస్తుంది ఫ్రెండ్స్. ఎట్లా చేయాలి ఇది వచ్చేసరికి ఒక వర్షం వైపు వర్షం పడుతుందని సైడ్ వాల్, ఇది సైడ్ వాల్కి వచ్చేసరికి వేస్తున్నాం ఫ్రెండ్స్. మనకి rekulu కూడా అయిపోవచ్చినాయి ఫ్రెండ్స్. దగ్గర దగ్గర చేసాము. ఇంకెన్ని ఒక ఐదు rekulu అట్లా ఉంటాయి ఫ్రెండ్స్. మన దగ్గర దగ్గర బయటకు వచ్చేసారు మన కుర్రోళ్ళు. ఇవి వచ్చేదానికి అపోలో డార్క్ బ్లూ అనమాట. మనకి కింద కనిపించే రేకు ఏంటంటే కొద్దిగా పొడుగు అయింది. ఈ rekulu మొత్తంలో ఏమైందంటే ఒక అంగుళము ఒక రెండు అంగుళాలు అట్లా వస్తాయి. లాస్ట్ రేకు ఏంటంటే వాళ్ళు ఎక్స్ట్రా ఇస్తారనమాట. దాన్ని వాళ్ళు మిషన్తో కట్ చేయలేక ఏంటంటే ఫ్రీగా మనకి వదిలేసేస్తారు. దాన్ని ఇక మనం కట్ చేసుకోవాలన్నమాట ఫ్రెండ్స్. ఇక వీటిలో లైన్ లేదు. లైన్ లేకపోతే ఈ రేకు వచ్చేది ఎక్స్ట్రా అయిపోయింది. ఎక్స్ట్రా దానికి అనేది రాలేదు. ఇక ఈ రేకుని కట్ చేసుకోబడింది. ఒకసారి ఇక మొత్తం రేకు కటింగ్ పెడతాను పక్కన మా వర్కర్స్.
ఈ వచ్చేదానికి రేకులన్నీ ఇది కరెక్ట్ దారానికి వేసుకున్నాం. దారాన్ని వేసుకున్నా కానీ ఇక బోల్ట్ ఫిట్టింగ్ అనేది చేస్తున్నాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, బోల్ట్ ఫిట్టింగ్ కూడా స్పీడ్గానే కొద్దిగా వర్క్ లాగా చేస్తున్నాం. పొద్దుగుప వచ్చేసింది, టైం చాలా ఓవర్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేదానికి బోల్ట్ ఫిట్టింగ్ జరుగుతూ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇది ఛార్జింగ్ మిషన్ అనమాట. మనకి కరెంటు పోయినా కానీ ఇబ్బందులు ఏమి ఉండదు. ఐబిల్ అనమాట, బ్యాటరీది మిషన్ అనమాట ఫ్రెండ్స్. ఎయిట్ ఎం బిట్ దీనికి ఫిట్టింగ్ చేసి పెట్టేసాం. బోల్ట్లు వచ్చేదానికి జింక్ బోల్ట్లు అనమాట, ఫోర్ రూపీస్ బోల్ట్ వచ్చేసరికి. ఇవే ఫ్రెండ్స్ చూడండి. మీకు ఎవరైనా కానీ కావాలంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూడండి ఫ్రెండ్స్ వీడియోని. నట్లు కూడా ఎక్కడ కూడా స్కిప్ అవ్వకుండా వేసుకొస్తున్నాం ఫ్రెండ్స్. మన ఐడియా మీద చూసుకుంటున్నాం. ఒక్కోసారి డౌట్ వస్తే చెయ్యి కింద పెట్టుకుని పైప్ ఎంత ఎంతలో ఉందో చూసుకుంటాం. బోల్ట్కి మన మిషన్తో టచ్ చేసుకుంటాం అనమాట. లాంగ్ కరెక్ట్గా వస్తుందా, టై సైడ్కి వెళ్తుందా లేదా పైపుకి పడుతుందా అని చూసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎవరైనా మీకు చూడ ఇంట్రెస్ట్గా ఉంటే చూడండి ఫ్రెండ్స్. వీడియో మాత్రం వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఉన్నట్లు ఎంత నీట్గా వేసుకొస్తున్నామో ఒక లైన్స్ అనేది వస్తుంది. మేము కింద అయితే ఏమైందంటే లెవెల్కి వస్తాకి ఇక చిమ్ట్రాలు అనేది ఏర్పాటు చేసుకొని పైపుల పైన పెట్టుకున్నాం అన్నమాట ఫ్రెండ్స్. పైపుల కింద సారీ పైపుల కింద పెట్టుకున్నాము. ఇప్పుడు అసలు లైన్స్ దగ్గర దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. లాస్ట్కి వచ్చేసాం. సింగిల్ రేక్ అనేది ఒకటి ఉంది ఫ్రెండ్స్, దాన్ని కటింగ్ అయిపోయింది, దాన్ని కూడా వేసుకుంటాం ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ అయితే ఇక ఎక్కించబడింది, అయిపోయింది. చాలా ఎంతో రిస్క్ పడి చాలా కష్టపడ్డాం ఫ్రెండ్స్. అసలు మామూలుగా అయితే మాత్రం ఈ ఇక్కడ ఉన్న కుర్రోళ్ళు మొత్తం చాలా హెల్ప్ చేశారు మా ఫ్రెండ్స్ వచ్చేదానికి. ఇక బాగా పొద్దుకుపోయింది ఎక్కిస్తాకి, ఆ తాళ్ళు కట్టేసి లాగటం బో అసలు మామూలుగా మైండ్ చేంజ్ అయిపోయింది ఫ్రెండ్స్. అయితే మాత్రం పైకి ఎక్కడ ఎట్టకట్ట ఎక్కించే.